బోధన్ పట్టణంలో ఈ నెల ముప్పైవ తేదీన నిర్వహించనున్న మహనీయుల జయంతిని విజయవంతం చేయాలని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ హక్కుల పరిరక్షణ సంఘం రాష్ట్ర నాయకుడు పరిమి కోటేశ్వరరావు కోరారు. ఈ సందర్భంగా బోధన్ పట్టణంలోని తాలూకా రైస్ మిల్ అసోసియేషన్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఏప్రిల్ నెలలో మహనీయుల పుట్టినరోజులు ఉన్నందున ముప్పైవ తేదీన భారీ సంఖ్యలో మహనీయుల జయంతులను నిర్వహిస్తున్నామని, ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని అన్నారు. ఈ కార్యక్రమం ఉమ్మడి రాష్ట్రాల్లోనే బోధన్లో జరపడం విశేషమని, ఈ కార్యక్రమానికి వేల సంఖ్యలో ప్రజలు పాల్గొంటారని, ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరారు. బోధన్ పట్టణంలోని రాఘవులు రైస్ మిల్ ప్రాంతం నుండి ర్యాలీ నిర్వహిస్తున్నామని, అంబేద్కర్ చౌరస్తా వరకు ఈ ర్యాలీ కొనసాగుతుందని తెలిపారు. అనంతరం సాయంత్రం నాలుగు గంటల నుండి వేకువజామున ఆరు గంటల వరకు ఈ కార్యక్రమం నిర్వహిస్తామని, ఈ కార్యక్రమంలో మహారాష్ట్ర బృందం ఆమ్నే సామ్నే కార్యక్రమం ఉంటుందని తెలిపారు. ఈ విలేకరుల సమావేశంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ హక్కుల పరిరక్షణ కమిటీ నాయకులు నీరడి ఈశ్వర్, నీరడి కుమార్, కొండ్ర వెంకటి, సింగడి పాండు, సూర్యకాంత్, దేవేందర్, కారం స్వామి, రాహుల్, సురేందర్ తదితరులు ఉన్నారు.
సామ్నా ఈ కార్యక్రమానికి అంజలి భారతి గారు మహారాష్ట్ర, బలేరావు గారు మహారాష్ట్ర నుంచి నైట్ పన్నెండు గంటల నుంచి మార్నింగ్ ఆరు ఆరు గంటల వరకు కూడా కంటిన్యూషన్ అంబేద్కర్ గారు వాళ్ళ యొక్క జీవిత చరిత్రని వీళ్ళు మార్నింగ్ వరకు కూడా వాళ్ళ ఆమ్నా సామ్నా రూపంలో ఈ కార్యక్రమాన్ని పబ్లిక్కి, అంబేద్కర్ అభిమానులకి, పూలే అభిమానులకి, జగజ్జీవన్ అభిమానులకి వీళ్ళు డెలివరీ చేస్తారు. ఎలా ఏంటనేది ఇది మెయిన్. అలాగే ఫ్యూచర్లో ఎలా చేయాలి, మనం ఎలా ఫాలో అవ్వాలి, పూలే గారు కానీ అంబేద్కర్ గారి ఆశయాల్ని మనం సొసైటీలోకి ఎలా తీసుకెళ్ళాలి, తద్వారా ఈ జాతుల్ని ఎలా డెవలప్ చేయాలి, ఈ దేశాన్ని మా వంతు కార్యక్రమంగా ఎలా డెవలప్ చేయాలి అనే దాని మీద మెయిన్ కాన్సెప్ట్. నైన్ టెన్ నుంచి చాలామంది గెస్టులు వచ్చారు. వివేక్ గారు, హర్ష్ కుమార్ గారు, ఆకునూరి మురళి గారు, ఆర్ఎస్పి గారు, బైరి నరేష్ గారు గారు చాలామంది అటెండ్ అయ్యారు. వాళ్ళ యొక్క వాల్యుబుల్ స్పీచ్ని మన నగరంలో అందరూ వినేటట్లు చేయగలిగాం. తద్వారా మనం కూడా ఏమి చేయగలం, మనకి దేశం ఇచ్చిందని కాదు, మనము దేశానికి ఏమి ఇచ్చాము, జాతికి ఏమి ఇచ్చాము అనే దాని మీద ఈ కాన్సెప్ట్. ఆ మీటింగ్ పెట్టగానే కాదు, ఈ మీటింగ్ ద్వారా మనం ఏమి నేర్చుకున్నాం, అంబేద్కర్ గారు చెప్పిన దాన్ని, ఆయన వాదాన్ని ఎంతవరకు తీసుకెళ్ళాము, పూలే గారి వాదాన్ని ఎంతవరకు తీసుకెళ్ళగలిగాం అన్నది మనకి మెయిన్ కాన్సెప్ట్. ఇందులో అన్ని రాజకీయ పార్టీలు, అన్ని కుల సంఘాలు, అందరూ నాయకులు అందరూ అటెండ్ అవుతారు. ఇది ఏ పొలిటికల్ పార్టీకి కానీ ఏ సంఘానికి కానీ సంబంధించింది కాదు.
ఎస్సీ, ఎస్టీ, బీసీ అన్ని సంఘాలకి సంబంధించినటువంటిది. ఈ మెసేజ్ని తీసుకెళ్ళాలి. తద్వారా బోధన్ డివిజన్ ఆధ్వర్యంలో ఈ నెల ముప్పైవ తారీఖున మహనీయుల జయంతి ఉత్సవాలను జరుపుకుంటాకు నిశ్చయించుకున్నాం. ఈ కార్యక్రమానికి అతిథులుగా జేబీ రా జేబీ రాజు గారు, దళిత సేన అధ్యక్షులు, అలాగే గాలి వినోద్ కుమార్ గారు, అలాగే హరికృష్ణ హరికృష్ణ గారు, ప్రొఫెసర్ గారు, B S P contested M L A, M L C, అలాగే నిజామాబాద్ జిల్లా ఈ సరౌండింగ్స్లోని అన్ని జిల్లాల నుంచి అధిక సంఖ్యలో ఈ మహనీయుల జయంతి ఉత్సవాల కార్యక్రమానికి హాజరవ్వాలని కోరుచున్నాము. ఈ కార్యక్రమాన్ని రెండు వేల పంతొమ్మిదిలో స్టార్ట్ చేశాము. ఎందుకంటే పూలే గారు, అంబేద్కర్ గారు ఈ సొసైటీకి ఏం చేశారు, ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్కి కానీ అందరికీ, దానిని మేము ముందుకు తీసుకెళ్తాకి ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నాము. ఈ కార్యక్రమానికి జిల్లాల నుంచి అధిక సంఖ్యలో హాజరవ్వాలి. అలాగే వాళ్ళ నుంచి మనం ఏం నేర్చుకున్నాం, సొసైటీకి మనం ఏమి చెప్పదలుచుకున్నాం అన్నది మెయిన్ ఈ కాన్సెప్ట్. కనుక పంతొమ్మిది నుంచి ఈ కార్యక్రమాన్ని అంబేద్కర్ చౌరస్తాల్లో భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నాము. తెలంగాణ, ఆంధ్రాలో ఎక్కడా లేని విధంగా మన బోధన్ చౌరస్తాలో సాయంత్రం నాలుగు గంటల నుంచి నెక్స్ట్ డే ఉదయం ఆరు గంటల వరకు, అంటే ఒకటో తారీఖు ఆరు గంటల వరకు భారీ బహిరంగ సభ నిర్వహిస్తున్నాము. మన గెస్ట్లు, మన నాయకులు, ఎస్సీ, ఎస్టీ, బీసీ నాయకులు అందరూ తమ అమూల్యమైన సందేశాన్ని పూలే గారి గురించి కానీ, అంబేద్కర్ గారి గురించి కానీ, జగజ్జీవన్ గురించి కానీ వాళ్ళు చెప్పిన విధంగా మనం ఎలా సొసైటీలో వాళ్ళ వాయిస్ని, మెసేజ్ని తీసుకెళ్ళాలని దాని మీద ఈ ప్రోగ్రాం పెడుతున్నాము. అలాగే ఈ కార్యక్రమానికి హైలైట్ అంబేద్కర్ గారి.